మార్చి ఇరవై రెండున ipl పండుగ ప్రారంభం కానుంది. ఇప్పటివరకు ipl చరిత్రలో ట్రోఫీ గెలవని RCB ఎలాగైనా టైటిల్ను ముద్దాడాలనే పట్టుదలతో బలమైన జట్టుతో కొత్త కెప్టెన్ Rajath Patidar నాయకత్వంలో బరిలోకి దిగనుంది. వారి జట్టు అంచనా ప్రకారం Virat Kohli ఓపెనింగ్ చేస్తాడు. ఎన్నో ఏళ్లుగా RCB లో మ్యాచ్ విన్నర్గా సాగుతున్న కోహ్లీ ఈసారి RCB విజయాల్లో మరొకసారి కీలక పాత్ర పోషించనున్నాడు. కోహ్లీతో పాటు ఇంగ్లాండ్ భయంకర ఓపెనర్ ఫిలిప్ సాల్ట్ ఓపెనింగ్ చేయనున్నాడు. సాల్ట్ ఉన్నంతసేపు అగ్రెసివ్గా ఆడటం RCB కి కలిసి వచ్చే అంశం. RCB మోస్ట్ పాపులర్ బ్యాట్స్మెన్లలో ఒకడైన పటిదార్ మూడో స్థానంలో రావచ్చు. నెక్స్ట్ ఆల్రౌండర్ లియామ్ లివింగ్స్టోన్ నాలుగో స్థానంలో బరిలోకి దిగవచ్చు. అతడు బ్యాట్తో పాటు బాల్తో కూడా రాణించగలడు. ఇక ఐదవ స్థానంలో కృణాల్ పాండ్యా వచ్చే అవకాశం ఉంది. కృణాల్ బంతితోనూ పర్ఫెక్ట్గా రాణించగలడు. ఆరో స్థానంలో వికెట్ కీపర్ జితేష్ శర్మ రావడానికి అవకాశం ఉంది. ఇక ఏడవ స్థానంలో పవర్ హిట్టర్ అయిన టిమ్ డేవిడ్ వచ్చి ఫినిషింగ్ బాధ్యతలు తీసుకోవచ్చు. ఆటను ముగించడంలో, భారీ స్కోర్ సాధించడంలో అతడు కీలకం. ఇక బౌలింగ్ విషయానికి వస్తే సీనియర్ పేసర్ భువీ కీలక ఆటగాడు. కొత్త బంతితో అతడు చేసే మాయ RCB విజయంలో కీలక పాత్ర పోషించనుంది. ఇక ప్రపంచ మేటి బౌలర్లలో ఒకడైన హైజిల్వుడ్ ఉండడం RCB కి కలిసి వచ్చే అంశం. పవర్ ప్లేలో Bhuvaneshwa kumar, హైజిల్వుడ్ బ్యాట్స్మెన్స్ని ఇబ్బంది పెట్టడం ఖాయం. ఇక kkr నుండి వచ్చిన సుయాష్ శర్మ RCB కి ఎంతో కీలకం కానున్నాడు. మంచి విన్నింగ్ పర్ఫార్మెన్స్ను RCB అతని నుండి కోరుకుంటుంది. Next R C B most successful bowler Yash Dayal. ఈ లెఫ్ట్ ఆర్మ్ పేసర్ తన అద్భుత ప్రదర్శనను మళ్లీ కొనసాగించాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఇక left arm off spin bowling allrounder Swapnil Singh impact ప్లేయర్గా బరిలోకి దిగే అవకాశం ఉంది. ఏదేమైనా ఈసారి RCB ట్రోఫీ సాధించి తన అభిమానులకు గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుందాం. All the best R C B. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.